అయ్యా రాజులారా,
నేనుండ నేనుండాలా లోపలికి వెళ్తున్నా.
అయ్యా రాజులారా, ఎంతో మంది రాజులు వచ్చారు ఈ గుర్రాన్ని పట్టేదానికి.
మహా మహామంత్రి. అవును,
వాడిపి ఖైదులో ఉండారు.
అయితే
నా మాటిని ఎందో ఇండ్లకు పోండి అయ్యా.
మేమంత సార్ల వాళ్ళు అనుకున్నావారా?
నిన్ను కూడా చెక్కేస్తాను దీంట్లోకి విడే.
గుర్రాన్ని బట్టి సవారి కాయించి దానికి వచ్చాము, పడతాము.
ఓ పక్క కుర్రాన్ని పెట్టి సమాధిస్తాంరా.
ఏమబ్బబ్బా, చాలా ఉండే బిల్డప్.
ఓ పక్క తమ్ముడా
ಐವತ್ತು ನಿಮಿಷ ಇರಿ,
అన్నయ్య
గుర్రాన్ని సవారీ కావించమ్మా.
ಆಮೇಲೆ ನೋಡಿ.
అలాగేనన్నయ్య. ఏమి అందాము ఏమి చందాము పంచా కళ్యాణి గురము. ఇది నాలుగు కాదు తెలుపు ఉన్నది పంచా కళ్యాణి గురము. ఇది నన్నెత్తిన చుక్క ఉన్నది పంచా కళ్యాణి గురము. తోకవైన భూదోక ఉన్నది పంచా కళ్యాణి గురము. ఇది కుందిలి పిల్ల చందమున్నది పంచా కళ్యాణి గురము. అన్నయ్య చూచింది రాజా, ఎటు చూసినా ఇది చాలా అందంగా ఉన్నది.
తమ్ముడా అవును
దీన్ని బట్టి నేను సవారి కాయిస్తానన్నయ్యా.
అలాగనే.
గుర్రాన్ని బట్టద గుర్రాన్ని బట్టద ధన్ని చందు రాజా నేను. నేను గుర్రాన్ని బట్టద గుర్రాన్ని బట్టద సూర్యుడు రాజా నేను. నేను ముందర పోయా గురువు మడతాడే ధన్ని చందు రాజా నేను. అట్లా ముందర పోయా అయి ముందర పోయా అయి ముందర ముందర పోతే కరువునొచ్చానే పంచా కళ్యాణి గురుము. పక్కన పోయా గురువు మడతానే తండ్రి చందు రాజా నేను. పక్కన పోతే పక్కన పోతే రెక్కల కొట్ట రెక్కల చేజమ్మ గురుమ. ముందర పోతే కరుణ వస్తున్నది, పక్కన పోతే రెక్కలు కొడుతున్నది, వెనక పోయి తోక పట్టి విసిరి పారేస్తున్నది. వెనకన పోయా గురువు మట్టాడే తండ్రి చందు రాజే నేను. వెనకన పోయా వెనకన పోతే కన్నునొచ్చానే పంచా కళ్యాణి గురుమ.
అన్నయ్య చూచింది రాజా, ముందర పోతే కర్రను వస్తున్నది, పక్కన పోతే రెక్కతో కొడుతున్నది, వెనకన పోతే ఎగురు తన్నుతున్నది.
తమ్ముడా, శబాస్. ఆ
దీన్ని పట్టడానికి నాకు సామర్థ్యం సారలేదన్నయ్యా.
తమ్ముడా దర్జాజా, నీవు చిన్నవాడు, నీకు సామాను సాలదు.
అన్నయ్య. అవును. అవును.
ఈ గుర్రాన్ని బట్టి సవారిగా చూడా.
అలాగే అన్నయ్య.
ఆహా, ఏయ్ ఒరయ్యామి అందమే ఏమి చుందామే పంచ కళ్యాణి ఆ గురమా. ఒరే నాలుగలు రాజులు పోవన్నది పరమ కళ్యాణి ఆ గురమా. ఒరే తోకలోన పోదాక ఉన్నది పరమ కళ్యాణి ఆ గురమా. కన్నెత్త నా చుక్క ఉన్నది పంచ కళ్యాణి ఆ గురమా. గుర్రాన్ని పట్టద గుర్రాన్ని పట్టద సూర్యచంద్ర రాజు నేను. ముందర పోతే కరువునొస్తుంది పాడు గుర్మ పిల్ల ఇదే. పక్కన పోతే రెక్కన గొట్ట పంచ కళ్యాణి ఆ గురమా. వెనుకన పోతే తన్ను నొస్తుంది పాడు గుర్మ పిల్ల ఇదే. దీని పట్టేదానికి సాధ్యమలేదు ధరణచంద్ర రాజా ఇవుడు. సోలిపోతీరా సోలిపోతీరా ధరణచంద్ర రాజా ఇవుడు. తమ్ముడా,
అన్నయ్య.
ఈ గురుమ సామాన్యము కాదు.
అవును.
పక్కన పోతే రెక్కన కొడుతుంది, ముందర పోతే కరుణ వస్తుంది, వెనక్కి పోతే తన్ను వస్తుంది.
అవును. అవునన్నయ్య.
దీని పట్టాకి సహజంగా ఇది దేవుడికి పంచి కళ్యాణి మన తరమ కాదయ్యా, సోలిపోయినామని మంత్రితో ఒక మాట చెప్పు నాయనా.
అలాగే అన్నయ్య. అయ్యా మహామంత్రి.
ఆనందమానందమాయే మది ఆశల సంపూర్ణమాయే, మాటలు చాలని హాయే ఒక పాటగా మా ఎక్కడ బాయ్ గుర్రమా పట్టేసిరా. నమస్కారం సమ్మా.
నమస్కారం బాబు.
పట్టేసిరా?
అయ్యా.
మహామంత్రి, ఈ గురుమ సామాన్యము కాదు. పక్కన పోతే రెక్కన కొడుతుంది, ముందర పోతే కరుణ వస్తుంది, వెనక్కి పోతే తన్ను వస్తుంది.
నిజమే.
దీన్ని పట్టాక సహజంగా సోలిపోయినాము నాయన,
గుర్రాన్ని పట్టలేక
సోలిపోయి.
సోలిపోయిన మహామంత్రి.
ఏ మీ మా దొంగ మీ మాటలకు పో పట్టేసింటారు, నన్ను భయపడిస్తాము అని అట్లా చెప్తా అంటారు.
లేదు మహామంత్రి, నిజముగానే పట్టలేక సోలిపోయినాము.
ఎందుకు బాబు ఏడుస్తున్నావు?
నాకు కడుపు కాలిపోతుంది. ఏయ్ పద ఫస్ట్ బయట పద.
ఎలా బాబు?
ఏ పద. యాల బాబు యాల బాబు అంట. వద్దురా వద్దురా అంటే మేము నరికేస్తాం పొడి చేస్తామని సోలిపోయినాయి బాబు. మీ కథ ఇప్పుడు కాదా, వారాళ్ళ పానీపూరోడు అప్పుడుంది మీ కథ. ఓ పానీపూరి రా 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 రా.
ఏమరా ఎక్కడ మన గుర్రపిల్ల?
మన గుర్రాన్ని బట్లకి రాజులిద్దరు వాడిపోయినారపా.
మన గుర్రాన్ని పట్టిన పిల్ల మన గుర్రాన్ని పట్టలేక సోలిపోయిన రాజులకి శిక్షలు విధించవలను.
ఏయ్ పదా పక్క పద. ఏం శిక్షలపా?
నెత్తిన కిరీటాలను కూడా తీరే వాళ్ళకి
ఓడిపోయిన రాజుల కిరీటాలు ఉండకూడదా?
ఉండకూడదు.
ఏ నికాలరే.
సొప్పింది కాలరు.
ఏం తలకాయ అది పగపోతుంది. ఎవడో పెట్రోల్ ఎవడో పెట్రోల్ పోసి అంటించినట్టున్నారు రే.
ఏ ఏ తుమ్మిది కాలరే, నువ్వు కూడా తీరా.
పగబోయే చూడ. తుమ్ము తుమ్మునంటే తుమ్ము. ఏ నేను పెరికేస్తుందో నీ ఇష్టం కాదు, మా చేతులారా పెరికేస్తే మా ఏ మా కుమ్ముతే అట్లే.
మహామంత్రి
ఏమే మీ అన్న ఉన్నాడని భయపడతాను అనుకుంటివా?
మహామంత్రిగా
అన్నయ్యా,
అన్నయ్య ఆడ అన్నయ్య ఈ పెరుకో
అన్నయ్యా,
మళ్ళా మూతి పుండి అయిపోతుంది అన్నయ్య గిన్నయ్య అంటే. ఏ ఏమే కాకులు గూడు ఉన్నట్టుందే. ఓ పై పై నేను పెరుక్కున్నా, ఆ కింద నువ్వు పెరుక్కో.
లే
ఏంది లేగుర్చిండేది నువ్వా? గెజ్జలు ఇప్పలేమో అని.
గెజ్జలు నేను ఇప్పితే నువ్వేలా ఉండే పని చేయడానికి?
అవి నేనేనా?
అన్నీ నువ్వేవా?
ఏ నీకు పగ ఆరిపోయినా? ఎవరో నీళ్లు పోసినట్టున్నారు గలాస.
దీనికేమో అగ్గి పంపేమో అంటుకుంటుంది.
అన్నయ్యా ఏమన్నయ్యా?
ఏమన్నయ్యా ఏం చేస్తాం పిల్తా?
మన గుర్రాన్ని పట్టలేక సోలిపోయిన రాజులకి ఎల్ల రాజులతో విధముగా ఖైదు వేయలే.
ఏ అప్పుడు కాదురా, నేను లేనప్పుడు కాదు మా రాజమందకు తిరగబడి వచ్చిండేది.
ఏయ్ అదే
ఏ ఇప్పుడు దమ్ముంటే నేను ఇప్పుడు ఏడుండా? ఉండు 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 ఉండా. నేను ఇప్పుడు ఏడుండా? మీకు దమ్ముంటే మా రాజమంది ఏటేసి మిగిలించుకోనరా. ఏ రా, ఏ రా, ఏటేసి మిగిలించుకుందిరా నువ్వు. రా నువ్వు, ఏ నువ్వు రా, నువ్వు నువ్వు రాపా, నువ్వు రా, ఏటే రా, ఏటే ఏటేసి మిగిలించుకుంది రండి. కొట్టురా కొట్టు.
నాలుగేట్లు వేస్తారేమనుకుంటున్నా.
వేయలేక కదా బాబు మేము ఇక్కడ ఉండేది.
లేదు లేదులే, సంత అంత ఎత్తు. అయ్యా
అన్నయ్య
ఓడిపోయిన రాజులు ఖైదులో వేయాలంట, చేతులు చంపండి. ఏమే ఎవరైనా దొబ్బుకుంటే ఏయ్ గుద్ద మూసుకొని పోరా నువ్వా, మళ్ళా పరిగెత్తి వచ్చినాడా?
నన్ను కాదు కదా.
నిన్ను కాదు పో, అది ఇంకా గద్దగూడు. ఏయ్ శిక్షలు వేయాలంటే చేతులు చంపండి. ఏమి ఎవరైనా దొబ్బుకుంటే వస్తాంటారేమే?
మహామంత్రి మాకు తెలుసునా?
ఏయ్
మేమెప్పుడు అలాంటి ఖైదులు అనుభవించలేదు. నేను
ఇట్లా ఇట్లా వేసుకుండేది
అట్లా వేసుకో.
మీకు అనుభవమా?
నేను వేసుకోవాలా?
నువ్వు వేసుకొని మా మీద చెప్పే బాబు.
పొద్దున్నే కాసులుగా నేను తీసుకొని మీకు ఇచ్చేసిన అని చెప్పుదునా? దానికి ఒప్పుకోడి ఈయన మాకు మూసిపెడతాడు. దావ పొడుగున అప్పులు చేసుకుంటూ వస్తాడు. నీ తమ్ముడేనా?
మహామంత్రి
అన్నయ్యా చూడన్నయ్య వాడు తిట్టేది మంతా
శైలంట కలుపు. ధరణ్ సింగ్ రాజా నిజం చెప్పు, మెన్నకు ఉంగరాలు ఒరిజినల్వేనా?
కొట్టుకొచ్చింది ఎట్లా
వాచి
కొనిండేది
మీ అన్న మెట్లు
జంక్
అవి ఎత్తుకొని వచ్చింది అది కదా పెండ్లికి వచ్చింది ఆ పెద్ద. నీకు ఒక జత తెచ్చిస్తానులే, నువ్వేం టెన్షన్ తీసుకోవద్దా, మెన్నకు మంచి సర్వీసేలే.
తేడమైన అట్లాంటివన్నీ కొనిండేటివన్నీ వజ్రాలు.
తేడా పట్టుపా. ఇవి ఇనప అయస్కాంతం వేస్తే ఖర్చుకుంటాయా?
అలాంటివి కాదు బాబు, బంగారుతో చేసిండేటివి.
ఏ
మహామంత్రి
ఏమే
బాబు చిన్నగా బిగించనైనా.
వస్తుంది
చిన్నగానా?
అవును
ఇదే పని నాకు బిగించండి ఇద్దరు కలిసి.
పట్టన్నయ్య
బేడీలు అంటే అట్లా వేసేది, చిన్నగా కాదు బిగించ.
బా.
పా నువ్వేమి నంగరప్ప ఈ బిగించుకునే బా అనేది చూడు.
బ్యా
ఏ మెన్న ఒరిజినల్ అయినా మీసాలు పట్టు చూతామా? ఏ ఒరిజినల్ ఏమో చూతామా?
ఒరిజినలే పీక్తే వస్తాయంటే.
మెన్నకి చెప్తే భయం అనుకుంటేవేమే?
అన్నయ్య
మహామంత్రి చిన్నగా
ఆ, చిన్నగా నాకు కడుపు కలప.
అయ్యో
నువ్వు అప్పుడు నువ్వు అప్పుడే సెంటర్లో వేసిండ్లే నాకు.
చిక్తాడు చిక్తాడు.
ఇంక సిక్కేల్దులే, అయిపోయి అప్పయ్య గారి కథ ఇంతవరకు వాళ్ళ దర్బారు.
నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్
ఏ నడి ఖైదులేక మళ్ళా ఏమే?
తమ్ముడా,
అన్నయ్య,
పెద్దల మాట వినకుండా వస్తే మంత్రి గురుడా. ఆ.